Hi, welcome to show time. Telugu జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అని తెలుగుని వెలిగించిన కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి. తెలుగువాడి పంచకట్టు, తెలుగు వెలుగుల కట్టుబొట్టు అన్నీ తన పాటలో పరిమళిస్తాయి. తేట మాటలతో కదిలించిన పాట, పద్యగద్యాల్లో పరిమళించిన మాట, పాటలో ప్రశ్నలు పేలిన తూట, ఆయనే తెలుగు పాటల పూదోట సినారే. అలాంటి ఈ తెలుగు సాహితీ శిఖరం సినీ జర్నీ మీకోసం.
గున్న మామిడి కొమ్మ మీద
తెలుగులో చదివే ఛాన్సే లేదు. అలా ఉర్దూ మీడియం చదువుకుని తెలుగు పాటలు రాయడం సాధ్యమేనా? కానీ పాటలే కాదు, మాటలు, కవితలు అన్నీ తెలుగులో రాసి తెలుగు సాహిత్యాన్ని మరో స్థాయికి తీసుకెళ్లిన గొప్ప కవి సి నారాయణ రెడ్డి. అలా ఏటికి ఎదురీదే లక్షణం, అదే సినారే కలానికి ఇంధనం.
అనగనగా ఒక రాజు, అనగనగా.
సాహిత్యలోకం, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ముద్దుగా సి నారాయణ రెడ్డిని పిలుచుకునే పేరు సినారే. శబ్దం కన్నా అర్థమే ముఖ్యం. ఇది సినారే అనుసరించిన సాహిత్య విధానం. తెలంగాణలో మారుమూల గ్రామంలో పుట్టిన సినారే మాతృభాషేమో తెలుగు, చదివింది ఉర్దూ మీడియంలో. అయినా తెలుగులో తన భావాలు వెలిగించాడు.
గాలికి కులమేది.
సి నారాయణ రెడ్డి కెరీర్ మొదట్లో పద్యాలు, గేయాలు, గజల్స్తో మొదలైంది. విశ్వనాథ నాయకుడు, కర్పూర వసంతరాయలు, విశ్వంబర లాంటి రచనలతో ఫోకస్ అయ్యాడు. ఆ ప్రాసెస్లోనే ఏఎన్ఆర్ గుమ్మడితో పరిచయం ఏర్పడి పాట రాయమనే ఆఫర్ ఇచ్చేంత వరకు వచ్చింది. కానీ ఒకటి రెండు పాటలు రాయడం ఇష్టం లేక ఆఫర్స్ని వదులుకున్నాడు.
తీగ పువ్వులమై.
సినారేకి తొలి అవకాశం ఎన్టీఆర్ మూవీతో వచ్చింది. ఒకటి రెండు పాటలు మాత్రమే రాసే ఆఫర్ కాదది, మొత్తం అన్ని పాటలు రాసే ఛాన్స్. అందుకే గులేబకావలి పాటలు రాశాడు. ఇండస్ట్రీలోకి లిరిసిస్ట్గా అడుగుపెట్టాడు.
ఎంతటి నెరజానవు నా అంతరంగమన్.
సినారే పాటలంటేనే పదప్రయోగాలే. కదిలే ఊహలకు కన్నులుంటే జగమే ఊయలన్నాడు. నిన్ను చూడక నేనుండలేనంటూ స్ట్రైట్గా పాటలు రాశాడు. ఇలా ఏదో ఒక ఫార్మెట్లో కాకుండా నచ్చిన పద్ధతిలో చెప్పాలనుకున్న భావాన్ని పాటగా మలచి మనసు గెలిచాడు.
పగలే వెన్నెలా జగమే ఊయలా.
సినారే పాటల్లో చిలిపితనం కవ్విస్తుంది. గుత్తపురైక ఓయమ్మ చెమటల చిత్తడిలో తడిసి ఉండగా ఎంతసేపు నీ తుంటరి చూపు అంటూనే ఎంతటి రసికుడువో తెలిసేరా అన్నాడు, రాశాడు. కదిలించే కలంతో కవ్వించేలా మనసును తాకేలా చేశాడు.
ఎంతటి రసికుడవో.
దాశరథి తర్వాత మాండలిక పదాలతో మ్యాజిక్ చేసిన మరో కవి సి నారాయణ రెడ్డి. లగ్గం మాత్రం పెట్టకపోతే అంటూ తెలంగాణ మాండలికానికి ఆగేదెట్టాగా అందాక వేగేదెట్టాగా అంటూ కోనసీమ మాండలికాన్ని జోడించి తెలుగుని కలగూరగంపగా ఇంపుగా మార్చాడు సినారే.
మాయదారి సిన్నోడు.
బాగా లేటుగా రాస్తారని ఆత్రేయకు ముద్రపడింది. చాలా స్పీడుగా రాస్తారని సినారేకు పేరొచ్చింది. అందుకే అప్పట్లో తనతోనే పాటలు రాయించుకునేందుకు దర్శకులు, నిర్మాతలు పోటీ పడేవాళ్లు.
మబ్బులో ఏముంది నా మనసులో.
సినీ ఇండస్ట్రీలో లిరిసిస్ట్గా పాపులర్ అయినా ఏనాడు టీచింగ్ ప్రొఫెషన్ని వదల్లేదు. దర్శక నిర్మాతలు, హీరోలు మద్రాసు వచ్చేయమన్నా తను నమ్మిన టీచింగ్ ప్రొఫెషన్ని కంటిన్యూ చేశాడు సినారే.
తెలిసిందిలే తెలిసిందిలే.
పుట్టింది సిరిసిల్లలోనే అయినా నివాసం హైదరాబాద్లో అయ్యాక అలా ఆ నగర నివాసిగా ఆ సిటీ మీదున్న ప్రేమని పాట రూపంలో వ్యక్తపరిచాడు సినారే. భాగ్యనగరాన్ని చూడని వాళ్ళకి ఎక్కడ ఏ ఏ విశేషాలున్నాయో రిమ్ జిమ్ హైదరాబాద్ అంటూ తన కలం కన్నుతో చూపించాడు.
రిక్షావాలా జిందాబాద్, మూడు చక్రములు.
కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ ఏకవీర నవల అదే పేరుతో అప్పట్లో సినిమాగా వచ్చింది. దానికి తోటలో నారాజు తొంగి చూసెను నాడు, ఏ పారిజాతమియ్యగలను సఖి లాంటి పాటలతో పాటు ఫస్ట్ టైం డైలాగ్స్ కూడా రాశారు సినారే.
తోటలో నారాజు.
శ్రీకృష్ణ పాండవీయం సినిమాను తీస్తున్నప్పుడు ఎన్టీఆర్ అందులో ఓ పాటకు మామూలు మాటలు వాడొద్దు, కొత్తగా క్యాచీగా ఉండాలన్నాడు. దాంతో ప్రబంధాల్లోని కొన్ని పదాలు తీసుకుని చాంగురే చాంగు చాంగురే అంటూ పాట ప్రయోగం చేశాడు సి నారాయణ రెడ్డి.
చాంగరే బంగారు రాజా.